ఇది బాటిల్ నెక్ అయిపోతుంది. మేమేమంటున్నాం అంటే జూమ్ చేయనన్న, జూమ్ ఇందాక అనుకున్నట్టు జూమ్.
సార్ అది అది సార్ రోడ్డు కాదు సార్, అది మన డ్రైన్ కోసం చేసిన work sir. This formation road is not there sir.
అర్థం చేయండి
ఇది సీసీ డ్రైన్.
కదా.
అది కాదమ్మా, అది డ్రైన్ అయినా కూడా పర్లేదు.
ఇది రోడ్డే కదా.
ఇప్పుడు ఈ రోడ్
సార్ ఈ ఊరు బయట
బట్ ఎనీవే సార్, కొద్దిగా అగైన్ క్రియేట్ the back
ఇటు వెళ్ళిపోతుంది. వాళ్ళొక్కరి మీద ప్రెషర్ పెట్టడం కూడా మనం
అది ఒకసారి చెక్ చేసి ప్లెయిన్ రోడ్ అయితే కలిపేస్తాం.
R three R three R four junction, R three R four junction
దాని రోడ్డు ఇట్లా స్ట్రైట్గా వెళ్ళి కలిపితే, ఎడ్జ్కి వెళ్ళి కలిపితే కనెక్ట్ అయ్యి.
యాక్షనబుల్ పాయింట్స్ లో ఇక్కడ సార్, ఇక్కడ ఒక రోడ్డు కనపడుతుంది కదా, అది కాదు, ఇంకా కింద ఇది ఈ రోడ్డు, ఈ రోడ్డు, ఇది రోడా డ్రైన్ బాగుంది.
ఇదా సార్? ఇదా సార్?
నేను అనేది ఏంటంటే అది కాదమ్మా, now it is summer, avoid చేయడానికి టూ ఆప్షన్స్ మీరు వర్కౌట్ చేయాలి.
ఇక్కడ ఇక్కడ సార్.
ఐదర్ అదే ఈజీ సార్.
ఇందాక మీరు చెప్పిన ఆ రోడ్డు పెట్టాలి సార్.
ఇప్పుడు ఇట్లా ఒక బైపాస్ ని సపరేట్ చేయగలిగితే ఇంకో రోడ్ అయిపోతుంది. What is the other road sir? What let us avoid.
వస్తున్న ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాం గురించి డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రైమ్ మినిస్టర్ గారు త్రీ ఓ క్లాక్కి అరైవ్ అవుతారు. ఈ ప్రోగ్రాం ఫైవ్ ట్వంటీ వరకు ఉంటుంది. వారు ఎయిర్ ఎయిర్పోర్ట్లో అరైవ్ అయిన దగ్గర నుంచి మళ్ళా తిరిగి వెళ్ళేదాకా ఒక సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రాం చేయాలని ఈరోజు మంత్రుల మంత్రుల బృందం కూర్చొని డిస్కస్ చేసింది. ఇందులో ముఖ్యంగా మొబిలైజేషన్ ఆఫ్ పబ్లిక్ అండ్ వాళ్ళని ఎలా యాక్చువల్గా ఒక ప్లాన్డ్గా సిస్టమేటిక్గా చేయాలి. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటి ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండేదానికి అటు పోలీస్ డిపార్ట్మెంట్తోనూ మరియు మిగిలిన అన్ని డిపార్ట్మెంట్తోనూ ఈరోజు అనేక విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. ఈ రోడ్స్ కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్, ఎందుకంటే డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి పబ్లిక్ వచ్చినప్పుడు అమరావతి క్యాపిటల్ సిటీలోకి నేషనల్ హైవే నుంచి అన్ని రోడ్లు ఇంకా జాయిన్ చేయరు కాలేదు కాబట్టి ఉన్న రోడ్లలో దాదాపు ఏడు రోడ్లు పాసిబిలిటీ ఉన్నాయి. ఆ ఏడు రోడ్లని ఏ విధంగా ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలనే దాని మీద ఎక్కువ డిస్కషను అటు సిఆర్డీ వాళ్ళతోనూ, ఆర్అండ్బి వాళ్ళతోనూ, నేషనల్ హైవేతోనూ, పోలీస్ డిపార్ట్మెంట్తో డీటెయిల్గా డిస్కస్ చేశారు. ఈ విషయాలను యాక్చువల్గా వాటర్ కానీ, బటర్ మిల్క్ కానీ, ఫుడ్ కానీ, తర్వాత పార్కింగ్ ప్లేసులు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడానికి ఈరోజు ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్ కూర్చొని కొంత గైడ్ లైన్స్ యాక్చువల్గా డిసైడ్ చేశారు. దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది. మాట్లాడు ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఎవరైతే ఉన్నారో ఆ నాయకులందరికీ, ప్రతిపక్ష నాయకులందరికీ పర్సనల్గా పోయి కొందరు నాయకులు పోయి ఇచ్చి రావడం జరిగింది. అదేవిధంగా చేస్తారు.
Thank you. Thank you thank you.